కుటుంబం కన్నా ఉద్యోగాన్ని ప్రేమించారని శానిటరీ ఇన్స్పెక్టర్ ఆంజనేయులు గౌడ్ కుటుంబ సభ్యులు, తోటి ఉద్యోగస్తులు చెప్పారు. కర్నూలు నగరంలోనే Sunkesula road bank colony municipal corporation conference హాల్లో కేఎంసీ శానిటరీ ఇన్స్పెక్టర్ ఆంజనేయులు గౌడ్ పదవి విరమణ సందర్భంగా బంధువుల, కుటుంబ సభ్యులు, కార్పొరేషన్ ఉన్నతాధికారులు రామాంజనేయ గౌడ్ను ఘనంగా సన్మానించి కొనియాడారు.
గౌరవనీయులు కమిషనర్ సార్ గారు, additional commissioner sir, deputy commissioner sir గారు శాలువా కప్పి సత్కరిస్తున్నారు. సార్, మెమంటో సార్, ప్లీజ్. మెమంటో కూడా బహుకరిస్తున్నారు వాళ్ళకి. మరి సూపరింటెండెంట్ ఇంజనీర్ సార్ గారు, మరి సాదిక్ హుసేన్ ఆంజనేయులు గౌడ్ సార్కు, మరి ఇక్కడ వచ్చినటువంటి మరి సూపరింటెండెంట్ ఇంజనీర్ సార్ గారు, మరి సాదిక్ హుసేన్ ఆంజనేయులు గౌడ్ సార్కు, మరి ఇక్కడ వచ్చినటువంటి మరి ఆంజనేయులు గౌడ్ పదవీ విరమణ ఆత్మీయ సభకు వచ్చినటువంటి బంధువులకు, స్నేహితులకు.
ఆశీర్వాదంతో, నా సాటి ఉద్యోగస్తుల సహకారంతో నేను ఇన్ని రోజులు మంచిగా సర్వీస్ చేస్తూ, ప్రజలకు అందుబాటులో ఉంటూ, ఏ టైం అయినా కానీ ఫోన్ చేసినా కూడా రాత్రి 10 గంటల వరకు, 11 గంటల వరకు కూడా రెస్పాన్స్ అవుతూ, మళ్ళీ ఉదయం మార్నింగే వాళ్ళతో పోయి కలిసి వాళ్ళు చెప్పిన కంప్లైంట్ కానీ, వాళ్ళు చెప్పిన ఏదైనా కానీ నా పరిధిలో ఉన్నంత వరకు నేను సహకరించి వాళ్ళతో మంచిగా సహకారం ఇచ్చినందుకు వాళ్ళు నాకు మంచి ధన్యవాదాలు తెలియజేసినారు. ఈరోజు ఈ సభకు ఇంతమంది రావడం కూడా వాళ్ళ ఆశీర్వాదంతోనే నేను ఈరోజు ఈ సభలో ఉండగలుగుతున్నాను. కావున ఇక్కడ వచ్చిన నా సాటి ఉద్యోగస్తులకి, మా పై అధికారులకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మీ పేరు, క్యాడర్ చెప్పండి. మీ పేరు, క్యాడర్.
నా పేరు వచ్చేసి బి ఆంజనేయులు గౌడ్, శానిటరీ ఇన్స్పెక్టర్.
వర్క్ ఎక్కువ ఇంపార్టెంట్ ఇస్తాడు ఫ్యామిలీ కన్నా. మున్సిపల్ ఆఫీస్లో చాలా వర్క్ అదే ఎక్కువగా ఇంట్రెస్ట్ పెడతాడు. ఫ్యామిలీ కన్నా ప్రజలది వర్క్ ముఖ్యం. మనము శాలరీ తీసుకున్న దాన్ని బట్టి వాళ్ళకి వర్క్ చేయాలి, అంతే అని.
యాక్చువల్గా నేను ఒక మేనకోడల్ని. నాకు ఒక సెకండ్ ఫాదర్ లాగా నేను వాళ్ళ ఇంట్లో చాలా ఇయర్స్ ఉండి కూడా నేను చదువుకున్నాను. సో ఎప్పటికైనా కానీ ఒక గర్ల్ చైల్డ్కి ఎడ్యుకేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అని చాలా సపోర్ట్ ఇచ్చారు. సో తను ఒక చిన్న పొజిషన్ నుంచి ఈ రోజు ఈ పొజిషన్కి రీచ్ అవ్వడానికి ఫ్యామిలీ మెంబర్స్ అనేవాళ్ళు చాలా రెస్పాన్సిబుల్ పర్సన్ అనమాట. బయట తను ఎలాగైతే సర్వీస్ చేశాడో, డ్యూరింగ్ కోవిడ్ సిచ్యువేషన్లో the most important stage అప్పుడు కూడా వెరీ బ్యాడ్ సిచ్యువేషన్ కూడా ఏ రోజు కూడా స్టెప్ బ్యాక్ అవ్వలేదు. అండ్ తను స్ట్రగుల్ అయ్యి ఆ రోజు చాలా అంటే ఒక హై ఎక్స్టెంట్ ఆఫ్ స్టేజ్ లో హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ఉన్న సిచ్యువేషన్స్ లో కూడా తను అంత కాన్సన్ట్రేటెడ్ గా అంత సర్వీస్ ఇచ్చినందుకు ఈ రోజు ఇలాంటి రిటైర్మెంట్ అనేది జరిగింది అనేది మా అందరం కూడా ఆశిస్తున్నాము. సో ఇదంతా కూడా అతని యొక్క గ్రేట్నెస్ ఫలితము. ఇంతవరకు తను ఏదైతే సక్సెస్ చేశాడో అది ఇప్పుడు ఈ రూపంలో వచ్చింది అనుకుంటాను. అండ్ ఈవెన్ పిల్లల విషయంలో కూడా ఏ రోజు కూడా ఎవరికి ఎలాంటి తక్కువ చేయలేదు. భార్య కావచ్చు, ఏదైనా కావచ్చు, ఉంటే ఫ్యామిలీతో టైం ఒకటి స్పెండ్ చేయలేదేమో, అది మాత్రం మాకు చాలా లోటు ఉంటుంది. డెఫినెట్లీ ఆ లోటును ఇప్పుడు తను రిటైర్మెంట్ స్టేజ్ లో మేము దాన్ని ఫుల్ఫిల్ చేసుకోవాలనుకుంటున్నాము. అండ్ ప్రీవియస్ గా ఉన్నప్పుడు ఒక ఫంక్షన్ లేదు, ఒక ఫెస్టివల్ లేదు, ఏది లేదు, ఏమైనా only municipal office, only sanitization job లోనే ఉన్నారు. ఆ స్టేజ్ లో అంత హార్డ్ వర్క్ చేసినందుకు ఈ రోజు తను ఒక మంచి రిటైర్మెంట్ ని ఇంత మంది ముందర కూడా, అండ్ ఈవెన్ మన కలెక్టర్ సార్ అలా ఇవ్వడం, మున్సిపల్ కలెక్టర్ సార్ ఇవ్వడం, తను ప్రశంసలు పొందించడం కూడా మాకు చాలా సంతోషం కలిగింది. Thank you so much. అందరూ కూడా తనకిచ్చిన సపోర్ట్ ని we are really blessed to have such support. Thank you so much.
మీ పేరు చెప్పండి మేడం.
Sushma.